వృషభ రాశి వారికి 28, 29, 30 తేదీల్లో ఒక స్త్రీ కారణంగా కోట్లు వచ్చి పడతాయి. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మంచి మార్పులనైతే మీరు చూడబోతున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే కనుకనండి అద్భుతాలను చూస్తారనమాట. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగటం, ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారటం, ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని గౌరవించటం, మర్యాద ఇవ్వటం, అలానే కాకుండా సంఘంలో మంచి గుర్తింపు, గౌరవం అనేది లభించటం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ప్రతి పని కూడా ఏంటంటే కనుక విజయాన్ని తెచ్చిపెడుతుంది, ధనలాభాన్ని కలిగిస్తుందన్నమాట. చక్కగా ఉండబోతుంది. 3 రోజులు ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకోండి, బండ గుర్తు, ఒక స్త్రీ కారణంగా ధనం అనేది వస్తుంది. అది ఏ రూపంలో వస్తుంది, ఎలా ఉండబోతుంది, అసలు ఏ పరిహారం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికి జీవితంలో ఎప్పుడు కూడా కష్టాలే ఉంటూ ఉంటాయి. విలువలేని రాశి అంటూ ఉంటారు. ఎందుకంటే కనుక వృషభం ఎద్దు కాబట్టి ఎద్దు ఎప్పుడు కూడా అండి పట్టుదలను వదలదనమాట. ఎద్దు ఏంటంటే కనుకనండి కష్టపడుతూ ఉంటుంది. కష్టపడి ఏంటంటే కనుక అంటే చాలా వరకు కూడా కష్టపడేసి అంటే మనకు కావలసినంత వేతనం అనేది మనకు అందిస్తూ ఉంటుంది. అలానే కాకుండా ఇప్పుడు వృషభ రాశి వారు కూడా ఎంత కష్టపడతారంటే కనుకనండి చాలా కష్టపడుతూ ఉంటారు. కష్టజీవులు, కష్టం కోసమే పుట్టామన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. కొన్నిసార్లు ఏంటంటే కనుక వీరిని సపోర్ట్ చేసేవారు ఎవ్వరు ఉండరండి. అలాంటప్పుడు ఏంటంటే వీరు ఒకరే ఏంటంటే కులుంగి కుషించిపోతూ ఉంటారు. అయ్యో నా జీవితం ఇలా అయిపోయే, నాకు ఎవ్వరు కూడా సపోర్ట్ చేసేవాళ్ళు లేరు, నాకు ఆదరించే వాళ్ళు లేరు, అవమానించే వాళ్ళు లేరు అన్నట్టుగా ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు. కానీ ఆ బాధని బయటికి చెప్పుకోరు. ఎంత బాధ ఉన్న మనసులోనే పెట్టుకుంటారు. ఎంత బాధ ఉన్న మనసులోనే దాచుకొని కొంచెం ఏంటంటే కనుక బాధపడిపోతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక ఏం చెయ్యాలి, నా లైఫ్ ఎటు పోతుంది, నేనేం చేస్తే నా లైఫ్లో నేను ఎదగగలుగుతాను అన్నట్టుగా ఏంటంటే ఒకరున్నప్పుడు కొంచెం కన్నీళ్ళు కూడా పెట్టుకుంటారని చెప్పొచ్చు. కానీ కష్టజీవులండి. ఒక రకంగా చెప్పాలంటే కనుక వీరంత కష్టం ఇక ఎవ్వరూ పడరనమాట. ఎందుకంటే సపోర్ట్ అనేది ఉండదండి. అయ్యో వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఉన్నారు నాకు సపోర్ట్ చేసే వాళ్ళు అన్నట్టుగా ఉండదన్నమాట. ఎవరు సపోర్ట్ చేయరు. వీరి కాళ్ళ మీద వీళ్ళే నిలబడాలి, వీళ్ళే లైఫ్ అంటే లీడ్ చేసుకోవాలి, వీళ్ళే ఎదగాలి. వీళ్ళు ఎదగటంతో పాటు వీరి పిల్లలకు కూడా ఏంటంటే కనుక ఒక దారిని చూపించాలి. అలా ఉంటూ ఉంటుంది వృషభ రాశి వారికి. అలానే కాకుండా వీరు ఎప్పుడు కూడా అండి ఒకరు ఎదుగుతున్నారు, ఒకరు బాగున్నారు, మేము ఎదగలేకపోతున్నాం, మా లైఫ్ ఇలా ఉంది, నాకు ఇలా జరుగుతుంది అని బాధపడిపోరండి. భగవంతుడు నాకు ఇలా అంటే రాశాడు కాబట్టి ఇలా జరుగుతుందని ఏంటంటే కనుక వీళ్ళు అనుకుంటారు, ఇంకా గమ్మునైపోతారనమాట. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఎన్ని కష్టాలున్నా కానీ దైవానుగ్రహం మాత్రం పుష్కలంగా ఉంటుంది. దైవానుగ్రహం ఉంది కాబట్టి మీకేంటంటే కనుక 3 పూటల తిండి దొరుకుతుంది. దేవుడి యొక్క అనుగ్రహం లేకపోతే మనకేంటంటే కనుక తిండి తిప్పలకు కూడా ఒక్కొక్కసారి ఏంటంటే చాలా బాధ కలుగుతుందన్నమాట. మీకు ఎన్ని కష్టాలున్నా సరేనండి, బండ గుర్తుపెట్టుకోండి, దైవానుగ్రహం మాత్రం ఉంటుంది. దేవుడు అనుగ్రహిస్తూనే ఉంటాడు. ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి ధనం అనేది పంపిస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక గ్రహాలు నీచ స్థాయిలో ఉంటాయి, ఇంకొకసారి ఏంటంటే కనుక మంచి స్థాయిలోకి వస్తాయి, స్థితిగతులు అనేవి మారుతూ ఉంటాయి. రోజు ఒకేలాగైతే ఉండదండి. లైఫ్ అన్నప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ రోజు బాగుంటుంది, రేపు బాగుండదు, మళ్ళీ 2 రోజులు బాగుండొచ్చు, మూడో రోజు బాగుండకపోవచ్చు, గ్రహాలు అనుకూలించవచ్చు, గ్రహాలు అనుకూలించకపోవచ్చు, ఇలా ఉంటూ ఉంటుందన్నమాట. మన జీవితం జాతకం మీద అంటే ఆధారపడి ఉంటుంది. కొంతమంది జాతకం అంటే మూఢనమ్మకాలు అనుకుంటారు, అనుకునేవారు పట్టించుకోకండి. కానీ వృషభ రాశి వారండి ఎక్కువగా ఏంటంటే కనుక దైవారాధన చేయాలండి.
దైవారాధన చేయటం వల్ల, చిన్న చిన్న దాన ధర్మాలు చేయటం వల్ల లైఫ్లో ఎదిగే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ముందుకు వెళతారు, లైఫ్లో ఎదుగుతారు, అనుకున్న గోల్ని రీచ్ అవుతారు. అలానే కాకుండా కోరుకున్న కోరికలు కూడా తీరే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. మీరు ఎప్పుడు అంటారండి దైవారాధన చేయమని, మేమైతే చాలా దైవారాధన చేస్తామండి అంటారు. కానీ వృషభ రాశిలో చాలామందికి ఏంటంటే కనుక దేవుడు అంటే నమ్మకం ఉండదు. ఎందుకంటే కనుక మా తలరాతని ఇలా రాశాడు కాబట్టి దేవుడు అంటే మాకు నమ్మకం లేదండి కొంతమంది నమ్మరండి. నిజమే. రాశి పరంగా మనం గమనించుకున్నట్టయితే వృషభ రాశి వారికి ఎవరికైనా ఇప్పుడు ఏంటంటే కనుక భగవంతుడు కష్టాలు ఇస్తున్నట్టయితే భగవంతుడిని ఇప్పుడు పూజించినా కష్టాలు వస్తాయి, పూజించకపోయినా కష్టాలు వస్తాయని కొంతమంది ఏంటంటే కనుక భగవంతుడిపై భారం వేసి పనులు చేస్తే కొంతమంది భగవంతుడు ఏం చేయడన్నట్టుగా పనులు చేసుకుంటూ పోతారు. అయినా సక్సెస్ని చూస్తారు, అది కూడా భగవంతుడి అనుగ్రహమే కదా. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఇష్టదైవాన్ని పూజించడం, ఆరాధించడం, దీపారాధన చేయటం, అలానే కాకుండా చిన్న చిన్న దాన ధర్మాలు చేయటం, ఇలాంటివి చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఒక లిమిట్ వ్యక్తులు అని చెప్పొచ్చు ఈ వృషభ రాశి వారు. ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి పనులు చేయటం కానీ, అలానే కాకుండా ఏదైనా మొదలు పెట్టడం కానీ, ఎవరి నుంచైనా సరే సలహా తీసుకుంటే ఆ సలహా వీరి యొక్క ఆలోచనకు మ్యాచ్ అవుతుందా లేదా అని చూసుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక వీరి ఆలోచన ఏంటంటే కనుక ప్రదర్శిస్తూ ఉంటారండి. అలానే ఏంటంటే కనుక వీరు ఈ వృషభ రాశి పరంగా మనం గమనించుకున్నట్టయితే వృషభ రాశి వారండి చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే స్వార్థం లేని వ్యక్తులు అని చెప్పొచ్చు. కష్టజీవులండి, కష్టాన్ని నమ్ముకునేవారు. స్వార్థం లేకుండా ఏంటంటే కనుక అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, అందరూ కూడా ఎదగాలి, అందరితో పాటు మేము కూడా ఉండాలి అని కోరుకునే వ్యక్తులని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక వృషభ రాశి వారికి అండి ఈ 3 రోజులు కూడా పట్టిందల్లా బంగారం కాబోతుంది. దైవ అనుగ్రహంతో దూసుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఏంటంటే కనుక ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది లభిస్తుంది, సమస్యలు తీరుతాయి. వ్యాపారం అనేది ఏంటంటే కనుక 3 పువ్వులు 6 కాయలుగా వెదజిల్లుతుంది. వ్యాపారం అనేది బాగుంటుంది. వ్యాపారంలో ఏంటంటే కనుక లాభాలు కనిపిస్తున్నాయి. వ్యాపార పరంగా ఏంటంటే కనుక ఇబ్బంది అయితే కనిపించటం లేదు. వ్యాపారం అనేది బాగా సాగుతుందన్నమాట. వ్యాపార పరంగా మనం చూసుకున్నట్టయితే లాభాలు ఉన్నాయి, చాలా లాభాలు ఉన్నాయి. వ్యాపారం అభివృద్ధి అనేది మీరు ఇంకా అంటే జరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. ఒక చిన్న వ్యాపారం పెట్టి ఒక చిన్న బిజినెస్ పెట్టుకొని దాన్ని ఏంటంటే కనుక పెద్ద వ్యాపారంగా రాణిస్తున్నారు. ఇంకా ఆ పెద్ద వ్యాపారాన్ని మీరు పెంచుకుంటూ వెళతారు. అలానే మీకు ఏంటంటే కనుక వ్యాపారం కూడా అండి చక్కగా లాభదాయకంగా ఉంటుంది, ఇబ్బందులు అనేవి లేవన్నమాట. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే కనుక గమనించుకున్నట్టయితే 28, 29, 30 తేదీల్లో మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 28వ తేదీ అనుకూలత ఎక్కువగా ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. 28వ తేదీ సోమవారం కాబట్టి వీలుంటే శివాలయానికి వెళ్ళటం, శివుడికి అభిషేకం చేసుకోవటం, లేదంటే కనుక ఇంట్లోనైనా సరేనండి దీపం పెట్టడం, ఇలాంటివి చెయ్యండి. ఇలాంటివి చేస్తే మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. అలానే కాకుండా దైవానుగ్రహం అనేది లభిస్తుంది. శివపార్వతుల అనుగ్రహంతో ఇంకా మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. మంగళవారం పూట ఏంటంటే కనుక ఆంజనేయ స్వామిని పూజించండి, లేదంటే లక్ష్మీదేవిని పూజించుకోండి. అలానే మీరు వచ్చేసి ఏంటంటే ఇలా మీ ఇష్టదైవాన్ని అంటే వారంలో ఒక్కసారైనా సరే మీ చేతుల గుంట దీపం పెట్టడం, అంటే ఇలా అభిషేకం చేసుకోవటం చేస్తే చాలా మంచిదన్నమాట. వృషభ రాశి వారు ఏంటంటే కనుకనండి ఆవుకు ఆహారం పెడితే ఇంకా మంచిదండి. వృషభ రాశి వారు ఏంటంటే కనుక తోటకూరని ఎక్కువగా ఆవుకు పెట్టడం వల్ల అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగటంతో పాటు మీరు అనుకున్న గోల్ని రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మీ ఎదుగుదల ఆగిపోతూ ఉంటుంది కదా, లైఫ్లో ఎదగటానికి ఆవుకు ఆహారం అనేది పెడుతూ ఉండండి. ఆవుకు ఆహారం పెడితే మీరే ఏంటంటే కనుక మార్పులు చూస్తారు. అందులో తోటకూర పెడితే చాలా మంచిదనమాట. ఇక ఆ తర్వాత మీరు గమనించుకున్నట్టయితే 28వ తేదీ అద్భుతంగా ఉండబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా అండి పనుల్లో ఏంటంటే కనుక చాలా బిజీగా ఉంటారు. కొన్ని కొన్ని ఫంక్షన్స్ పరంగా ఏంటంటే కనుక బిజీ అయిపోతారు. అంటే దూర ప్రయాణాలు చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు కొంచెం అలసిపోయే అవకాశం అయితే ఉంటుంది. వడదెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. జాగ్రత్తలు వహించండి. నిద్రలేని సమస్యతో బాధపడుతున్నారు కాబట్టి ఆ సమస్య తొలగిపోతుంది. అలానే కాకుండా ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఉంటుంది. ఫ్రెండ్స్ పరంగా బాగుంటుంది. కుటుంబ సభ్యులందరూ కూడా మిమ్మల్ని గౌరవిస్తారు, ఆదరిస్తారు, అభిమానిస్తూ ఉంటారు. అలానే కాకుండా సంఘంలో కూడా మంచి గౌరవం, గుర్తింపు అనేది లభిస్తుంది. చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. ఫ్యామిలీ పరంగా బాగుంటుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. అమ్మ నాన్న పరంగా బాగుంటుంది. ఆదరాభిమానం అనేది పెరుగుతుంది. పనులు చేసే దగ్గర కూడా లాభంగా అంటే మీకు లాభం చేకూరుతుంది. వృత్తి ఉద్యోగాల పరంగా కూడా బాగుంటుంది అనమాట. ఉద్యోగం చేసే దగ్గర ఏంటంటే కనుక మంచి ప్రశంసలతో పాటు మీకు ఏంటంటే వేతనం పెరిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. 28వ తేదీ కూడా ఏంటంటే కనుక అద్భుతాలు జరుగుతాయి. ఈ రోజు ఏంటంటే కనుక ఎంత అలసిపోతారంటే కనుక మా లైఫ్లో మేము ఎంత అలసిపోవటానికి కారణం ఏంటో కూడా తెలియదండి. మాకైతే చాలా అలసట అనేది అనిపిస్తుంది. పని చేసి చేసి ఏంటంటే కనుక కొంచెం కోపం ఎక్కువగా రావటం, ఆ కోపం వల్ల ఏంటంటే కనుకనండి మీకు అంటే ఏం చేయాలో అర్థం కాక ఎవరి మీద పడితే వాళ్ళ మీద అరుస్తూ ఉంటారు. అదొకటి మీరు చూసుకోండి. ఇంకా మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. పిల్లల పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. గుర్తు పెట్టుకోండి, ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఉంటుంది, దైవానుగ్రహం ఉంటుంది. కాబట్టి మీకు ఎన్ని కష్టాలు వచ్చినా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అలానే ఏంటంటే మనం గమనించుకున్నట్టయితే వృషభ రాశి వారికి అద్భుతాలు జరుగుతాయి. ఒకరి మీద ఆధారపడటం అంటే వృషభ రాశి వారికి అస్సలు ఇష్టం ఉండదండి. నా సొంతంగా నేను నా కాళ్ళ మీద ఉండాలి, నేను అంటే నా సొంతంగా నేనే సంపాదించుకొని నేనే ఎదగాలి అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. అంటే వీరు ఒక్కడే ఎదగాలని ఎప్పుడు అనుకోరు, అందరినీ ప్రోత్సహిస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కనుక వీరి అంటే లైఫ్ స్టైల్ ఇలా ఉంటుందని చెప్పొచ్చు. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. అలానే కాకుండా లాభదాయకంగా కూడా ఉండబోతుంది అనమాట. అప్పులు తీర్చుకునే అవకాశాలు కూడా ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్నాయి. 29వ తేదీ కూడా బాగుంటుందన్నమాట. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. 30వ తేదీ కూడా నెల చివరి కాబట్టి కొంచెం ఏంటంటే దిగులుగా ఉంటారు. అబ్బాయి ఈ నెల ఎలా గడుస్తుందో, ఏం చేయాలో, నెల అంటే మా జీతం సరిపోతుందో లేదని కొంచెం ఏంటంటే కనుక అంటే కొంచెం ఆలోచనలో ఉంటారండి. ఉన్నప్పుడు కూడా ఏంటంటే కనుక ఈ నెల సద్దుమణుగుతుంది. ఎక్కడ ఏ ఇబ్బంది అయితే కనిపిస్తడం లేదు, అంటే కనిపించడం లేదు. ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా వృత్తి ఉద్యోగాల వాళ్ళకు కూడా బాగుంటుంది. ఉద్యోగంలో ఏంటంటే కనుకనండి మార్పులు చేర్పులు జరుగుతాయి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఉద్యోగంలో ఏంటంటే కనుక మీరే మంచి పురోగతిని చూసుకోగలుగుతారు. అలానే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అలసట ఎక్కువగా ఉంటుందన్నమాట. నెల చివరి కాబట్టి పనులన్నీ కూడా అయిపోగొట్టుకోవాలి, పనులన్నీ కూడా పెండింగ్లో ఉండకూడదు అన్నట్టుగా ఏంటంటే కనుక చేసుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. అలానే ఏంటంటే కనుకనండి మీరు అంటే చిన్న చిన్న పార్ట్ టైం జాబ్స్ కానీ లేదంటే కనుక ఇలాంటివి చూసుకుంటున్నారు కదా, అలాంటి ప్రాప్తమయ్యే అవకాశం అయితే ఈ యొక్క 30 రోజు కనిపిస్తుంది. అంటే ఏప్రిల్ 30 రోజున ఏంటంటే కనుక అలా ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం కూడా ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట.
ఓవరాల్గా చూసుకుంటే ఏంటంటే కనుక సమస్యలు అయితే లేవు. కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయండి. ఆ ఇబ్బందులు ఏంటంటే కనుక పనులు చేయలేక కొంచెం అలసిపోవటం, నీరసం రావటం, కొంచెం ఏంటంటే కనుక ఏం చేయాలో అర్థం కాక కొంచెం అయోమయ పరిస్థితులు ఉండటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఫ్యామిలీకి ఫుల్ సపోర్ట్ ఇవ్వటం, పనులు చేసి చేసి అలసిపోయి మీకు ఏంటంటే కనుక కోపం ఎక్కువ రావటం, కొంచెం ఏంటంటే అనారోగ్యం కూడా ఉందండి. చూసుకున్నట్టయితే ఎక్కువగా హై బీపీ అయిపోయి కొంచెం తలనొప్పి రావటం, మెడనరాలు బాగా లాగటం, ఈ సమస్యతో కూడా మీరు బాధపడే అవకాశం అయితే ఉంటుంది. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, పిల్లల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, భార్యాభర్తల పరంగా బాగుంటుంది, అమ్మ నాన్న పరంగా కూడా అండి చూసుకున్నట్టయితే సపోర్ట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వారికి అనారోగ్యం తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి కూడా ఇక్కడ కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఒక స్త్రీ కారణంగా ధనం వస్తుందన్నాం కదా, ఆ స్త్రీ ఎవరో కాదండి, మీ చెల్లి కావచ్చు, మీ అమ్మ కావచ్చు, మీ తరపున వాళ్ళు ఎవరైనా కావచ్చు. ఎందుకంటే ఈ స్త్రీల వల్ల మీరు అడిగిన ధనం అనేది వస్తుంది. ఒక గృహం తీసుకోవాలని, ఒక వాహనం తీసుకోవాలని, వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవటం, ఓన్గా బిజినెస్ని పెట్టుకోవాలని డబ్బు కోసం ప్రయత్నిస్తున్నారు కదా, అప్పులు తీర్చుకోవటానికి కూడా డబ్బు కోసం ప్రయత్నిస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇక్కడ స్త్రీ కారణంగా ఏంటంటే కనుక ధనం ఖచ్చితంగా చేతికి అందుతుంది. ధన సమస్య అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఆ యొక్క స్త్రీ కారణంగా ఒక చీటీ రూపంలో కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, లేదంటే కనుక వారి స్వతహాగా కూడా మీకు అప్పు ఇవ్వటం కానీ, లేదంటే కనుక ధనాన్ని సమకూర్చడం కానీ జరిగే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. డబ్బు వస్తుంది కాబట్టి మీకేంటంటే ఆనందం కూడా కలుగుతుంది. ఇక మీకు తిరుగుండదని ఒక రకంగా చెప్పుకోవచ్చండి మనము.